ఏమండోయ్! సాధారణంగా గబ్బిలం అనగానే మనం అందరం చాలా భయపడుతూ ఉంటామండి. పైగా గబ్బిలాలకి కళ్ళు కనిపించవని, అవి గుడ్డివని మనం అందరం కూడా అపోహపడుతూ ఉంటాం. ఇది పూర్తిగా తప్పు. గబ్బిలాలు గుడ్డివి కావు, కానీ వాటి కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి. అందుకే వాటిని గుడ్డివిగా మనం భావిస్తూ ఉంటాం. అవి రాత్రి చీకటిలో మాత్రమే వేటాడడానికి ఇష్టపడతాయి. మనుషులకు చీకటి తప్ప మరేమీ కనిపించని చీకటిలో కూడా గబ్బిలాలు తమ చిన్న చిన్న కళ్ళతో హాయిగా చూడగలవు. అంతేకాదండోయ్, గబ్బిలాలకి వినికిడి సామర్థ్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా గబ్బిలాలు అనగానే అవి రక్తాన్ని పీల్చుకుంటాయి అనే విషయం బాగా ప్రాచుర్యంలో ఉందండి. నిజం చెప్పాలంటే చాలా రకాల గబ్బిలాలు కీటకాలు, పండ్లు, ఇంకా పూల యొక్క పుప్పుడిని మాత్రమే తింటాయి. వీటిల్లో మూడు రకాల జాతులు మాత్రమే పక్షి రక్తాన్ని పీల్చుకుంటాయంటండి. ఇవి చాలా అరుదుగా ఉంటాయంట. అది కూడా అమెరికా లాంటి దేశాల్లో మాత్రమే కనిపిస్తాయట. వింతగా ఉంది.